BNBTV ప్రేక్షకులకి ఒక వింత ప్రోగ్రాం చేద్దామని తీసుకొచ్చాం మేము ముందుకి. మా చిన్నారి పెద్ద మనిషితో మీకు పరిచయం చేస్తున్నా. గతంలో మీరు చూసారో లేదో, మా చిన్నారి వారు పేరు చెప్తారు, పలకరిస్తారు. నమస్తే నమస్తే చెప్పు అందరికీ. నమస్కారం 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 నమస్కారం. BNBTV ప్రేక్షకులకి ఏం చెప్పడానికి వచ్చావు? ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు? ఈసారి చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. అంత గట్టిగా నువ్వు ఎలా చెప్తావయ్యా? చంద్రబాబు నాయుడు గెలుస్తాడు నువ్వు ఎంత గట్టిగా చెప్తావు? పవన్ కళ్యాణ్ కలిశాడు కదా, అందుకే గెలవడా? మరి ఎవరితో గెలుస్తాడు? అసలు నీకేమన్నా ఆలోచన ఉందా? అక్కడ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు. ఆయన ఢిల్లీ వెళ్ళి ఆయన ఢిల్లీతో మాట్లాడుకొని వచ్చాడు. మరి నువ్వేమో పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అంటున్నావు, ఇదేమో నమ్మశక్యంగా ఉందా? పవన్ కళ్యాణ్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. జగన్ ఎన్నిసార్లు వెళ్ళాడు ఇప్పుడు ఢిల్లీ? జగన్ గారు బాగానే ఉందయ్యా, ఇప్పుడు ఈసారి జగన్ గారు గెలుస్తారు అంటాను. ఓకే, ఈసారి మా వ్యక్తి జగన్ గారు గెలుస్తాడని చెబుతున్నారు. మా హీరో ఎలా ఉంటుందో మీ అభిప్రాయం ఒకసారి అందరూ తెలియజేయండి. Thank you. దయచేసి అందరూ కూడా మా వాడిని విష్ చేసి లైక్ చేసి హ్యాపీగా మీరు ఆనందపడండి. అందరికీ ఒకసారి బాయ్ చెప్పేసే. Thank you, bye bye bye, thank you, happy.
పెదలు కదట్లా.